వ్యతిరేకిస్తూ జరిగే సదస్సు ఇది. ఆదివాసీ బిడ్డల మీద జరుగుతున్న దాడుల్ని ఖండిస్తూ జరుగుతున్న, అక్కడ శాంతి కావాలని కోరుకుంటున్న సదస్సు ఇది. అక్కడ ఫిఫ్త్ షెడ్యూల్ ఉంది, 1 ఆఫ్ 70 ఉంది, పెర్సా చట్టం ఉంది, 2006 అటవీ హక్కుల చట్టం ఉంది. ఏ చట్టాన్ని అమల్లో లేదు. అన్ని చట్టాలు వాళ్ళ జేబులో పెట్టుకొని ఇవాళ డబుల్ రోడ్డు వేస్తున్నారు. అక్కడ 4 లైన్స్ రోడ్డు వేస్తున్నారు. ఆదివాసీలకి 4 లైన్ రోడ్డు అవసరమా? జ్వరం వస్తే కావిడేసుకొని తీసుకొస్తున్నారు శవాలని, శవాలని మోసుకుపోతున్నారు, హాస్పిటల్స్కి వస్తున్నారు పేషెంట్లని. మరి అట్లాంటి దశలో అక్కడ సింగిల్ రోడ్డు అన్నీ వేయొచ్చు, కానీ 4 రోడ్లు ఎందుకు వేస్తున్నారు అంటే అక్కడ గిరిజనుల ఆదివాసీల కొండల కింద, వాళ్ళ గుడిసె కింద, వాళ్ళ పోడు కింద, వాళ్ళ గుట్టల కింద ఉన్న సంపదని కొట్టేయడానికి బహుళజాతి కంపెనీలతోటి ఎంఓయూలు చేసుకున్నారు, memorandum of understanding. వాడు అడుగుతుండు కాబట్టే ఇక్కడ కేంద్ర మంత్రి ప్రకటిస్తుండు. ఎప్పుడన్నా ప్రకటించారా? వచ్చే మార్చి వరకు మేము ఒక్క మనిషి లేకుండా చేస్తామని మాట్లాడుతున్నారు. ఎవరిని? నక్సలైట్ల పేరుతోటి ఆదివాసీలు లేకుండా చేస్తామని దాని అర్థం. అట్లా చేస్తాం, మీకు రండి, మీరు తప్పనిసరి ఈ తవ్వుకుపోవచ్చు ఖనిజాలని చెప్పడంలోనే దాని అర్థం ఉంది అనే విషయం గమనించండి. నగ్నంగా ఆ ముఖ్యమంత్రి ప్రధాన మంత్రుల దగ్గర నుంచి అందరూ ఒప్పందాల మీద సంతకాలు పెట్టి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటిస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఈ స్థితిలో దేశ ప్రజలందరూ కూడా అన్యం పుణ్యం జరగని అమాయకులైన ఆదివాసీ బిడ్డలు, భూమిని నమ్ముకున్న వాళ్ళు, చెట్ల గుట్లల్లో బతికే వాళ్ళు, మూగరాసులతోటి సహజీవనం చేసేవాళ్ళు, అట్లాంటి ఆదివాసీల పక్షాన పోరాడాల్సిన అవసరం ఉంది. అందులో భాగమే అక్కడ జరుగుతున్న హింసకి వ్యతిరేకంగా శాంతి చర్చలు కూడా జరపండి, అందరినీ ఎవరు చచ్చిపోవద్దు, శాంతి చర్చలు జరపండి అని మనం మనుషుల్ని ఎవరిని చంపడానికి వీల్లేదనే కోణంలో కూడా అక్కడ జరుగుతున్న మారణ హోమానికి శాంతి చర్చలు కూడా జరపమని మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అక్కడ సంపద ఆదివాసీలది, అక్కడ అడవి ఆదివాసుల్ది, ఆదివాసుల హననాన్ని ఆపమని కగార్ పేరుతోటి ఆదివాసీ గూడాల్లో ఉంటూ క్యాంపులు పెడుతూ లక్షలాది మంది పోలీసుని, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ని, బార్డర్లో ఉండాల్సిన సైన్యాన్ని మన దేశానికే ఉపయోగిస్తూ అక్కడ హననం చేస్తూ అక్కడ పొలాల్లో పోయిన ఆదివాసీ బిడ్డల మీద దాడులు, ఒక్క నక్సలైట్ ఎవరైనా కనపడితే ఆయనతో పాటు ఒక 20 మంది ఆదివాసీల్ని కాల్చేసుడు, అట్లా వందల మందిని కాల్చేయటం అర్థం ఏమిటి అంటే నక్సలైట్ల హననం ఒకటే కాదు, అక్కడ ఆదివాసీలు లేకుండా చేసి ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయడం అనే ప్రధాన లక్ష్యం మనకు కనపడతా ఉంది. అందుకే ఆదివాసీ బిడ్డల రక్షణ కోసం మనం అందరం ఆలోచించాల్సిన అవసరం ఉందని ఈ ధర్నాని మనం ఏర్పాటు చేశాం. ఈ ధర్నాలో మొదటగా మన రామా మెల్కోటే గారు, ప్రొఫెసర్, తను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.